సావిత్రమ్మ గంగ ఇంటి నుంచి దేవరాజ్ ఇంటికి వెళ్తుంది. సావిత్రమ్మ దేవరాజ్ ఇంటి లోపలికి వస్తూ ఉంటే గుమ్మంలో నాగవల్లి, తిరుపతమ్మ ఆమెను అలాగే చూస్తూ ఉంటారు. కట్ చేస్తే గంగా శివ బైకులో వస్తూ వస్తూ భారతి గారి గురించి తిరుపతమ్మ అత్తయ్య వాళ్ళకి తెలిస్తే తర్వాత ఏం జరుగుతుందో ఏంటో అని గంగ శివతో అంటాడు. అవును బావా, మనం ముందు మా పెద్దనాన్న ఇంటికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని శివ అంటుంది. ఇక శివ గంగ దేవరాజ్ ఇంటికి అయితే వస్తూ ఉంటారు. ఇక మరోవైపు నేను ఎవరో అనే కదా మీ సందేహం అని సావిత్రమ్మ నాగవల్లి తిరుపతమ్మను చూస్తూ అంటుంది. అమ్మవారిలా ముఖానికి పసుపు రాసుకొని నిన్ను చూస్తూ ఉంటే సాక్షాత్తు ఆ అమ్మవారి మా ఇంటికి వచ్చారు అనిపిస్తుంది అని తిరుపతమ్మ అంటూ ఉంటే, నేను అమ్మవారిని కాకపోయినా నీ భర్త ప్రాణాలు తీయటానికి అమ్మవారిలా వచ్చాను అని సావిత్రమ్మ మనసులో అనుకుంటుంది. ఇక నాగవల్లి తిరుపతమ్మ సావిత్రమ్మను లోపలికి తీసుకొస్తారు. లోపల వరదరాజులు పేపర్ చదువుతూ కూర్చొని ఉంటాడు. సావిత్రమ్మ అతన్ని చూస్తూ లోపలికి నడుచుకుంటూ వస్తుంది. అంతలో వీర్రాజు ఎవరు వదినా అని నాగవల్లిని అడుగుతాడు. లక్ష్మీదేవి అని నాగవల్లి సమాధానమిస్తుంది. వరదరాజులు సావిత్రమ్మను చూస్తాడు. సావిత్రమ్మ అతన్ని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉండగా సడన్గా సావిత్రమ్మ త్రిశూలం తీసి వరదరాజులపై గురిపెడుతుంది. అతన్ని చంపాలని త్రిశూలం పైకెత్తుతుంది. వరదరాజులు చాలా భయ. అదే సమయంలో శివ, గంగ, వరదరాజులు ఇంటికి వస్తారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.